లో స్పెషల్ సాంగ్ తో samantha వచ్చింది, ఆ ఊ అంటావా మామ వేరే లెవెల్.
అవును.
సో ఇప్పుడు sreeleela kissik song తో వచ్చింది. చాలా మంది కూడా ఈ సాంగ్ లో sreeleela set కాలేదు, అదే విధంగా kissik song లో కిక్ లేదని అంటున్నారు.
అవును. అది కరెక్ట్.
మీరేమంటారు?
అసలు ఊ అంటావా ఊ అంటావా మామ సాంగ్ అది అట్లా వచ్చిన రిలీజ్ అయినా అంటే ఇట్లా ఇట్లా పోయింది. ఇది అసలు లేదు, ఊపు లేదు. జస్ట్ ఏంటంటే ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ కొంచెం బాగా ఫేమస్ ఉంది కాబట్టి ఆ రీల్స్ ద్వారా కొంచెం అంతేగాని సాంగ్ అయితే ఏం లేదు. మనం పాడుకోవడానికి కూడా రావట్లేదు కదా.
అయితే రీసెంట్ గా కేరళ కొచ్చిలో ఒక ప్రమోషన్ ఈవెంట్ జరిగింది pushpa 2ది. అక్కడ యాంకర్ పిలిచిన విధానం అంటే పేరు సరిగా పలకలేదు. సో దాన్ని పట్టుకొని కొంతమంది ట్రోల్ చేస్తున్నారు, ఇట్లా ఏంటి అని. సో ఇట్లాంటి ట్రోలర్స్ కి ఏం చెప్తారు?
ట్రోలర్స్ అందరికి ఏముందండి, చేతిలో ఫోన్ ఉంటది, కామెంట్ పెట్టి పాడేస్తాడు, లేకపోతే ఎడిట్ చేసి పెడతాడు అంతేగాని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరినైనా అడిగే ముందు కానీ ఎవరి పేరు చెప్పే ముందు వాళ్ళ గురించి డీటెయిల్స్ తెలుసుకొని చెప్పండి. లేకపోతే సైలెంట్గా ఉంటే అయిపోతుంది. ఊరికే మీకు నచ్చినట్టు మీరు రాసేసుకుంటే ఏం కాదు కదా. దానివల్ల అనవసరంగా మిగతా ఫ్యామిలీస్ కూడా ఇబ్బంది పడతాయి. అది ఒకసారి ట్రోల్ చేసే ముందు కొంచెం ఆలోచించండి.
అదే గంగోత్రి నుంచి pushpa 2 వరకు ఆయన హార్డ్ వర్క్ కానీ ఆయన జర్నీ అంతా కూడా చూస్తే ఆయన గురించి ఏం చెప్తారు మీరు?
ఏం చెప్పడానికి ఏముంది, ఆల్రెడీ అవార్డు వచ్చేసింది. ఆ అవార్డుతోనే తెలుస్తుంది కదా.
అంటే ఆయన పర్సనాలిటీ గురించి, ఆయన బిహేవియర్ నేచర్ గురించి
ఆల్రెడీ ఆయన చెప్పాడు. ఎవరికి చాలా మంది అంటున్నారు ఆయన ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, ఇప్పుడు సినిమా హిట్ pushpa hit అవ్వడం వల్ల దానివల్ల ఆయనకు బలుపు పెరిగింది అది చెప్తున్నారు. బట్ బలుపు పెరిగితే ఆఫీస్ బాయ్ నుంచి ప్రొడక్షన్ మేనేజర్, మన ఆఫీస్లో ఉన్న అబ్బాయి ఆఫీస్ బాయ్ నుంచి ప్రొడక్షన్ మేనేజర్ ఎట్లా అవుతాడు? అక్కడే తెలిసిపోతుంది కదా.
సో మొత్తానికి allu arjun గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఏం చెప్పను, 5వ తారీఖు ఇంటర్నేషనల్ అంటాడు కదా, దాని తర్వాత మాట్లాడతారు అందరు.
సరే, లాస్ట్ ఒక డైలాగ్ చెప్పండి.
ఎవరు తగ్గేదేలే.